ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మిలారేపా గారు జీవిత చరిత్ర. ఈ ప్రపంచంలో అవతరించిన మహాయోగులు అందరిలో అత్యంత మహనీయులైన మిలారేపా గారి గురించి చెప్పుకుందామండి. మిలారేపా గారు మంచి ఆస్తి గలవారు, ఖరీదైన గుడ్డలు ఆభరణాలు ధరించేవారు. చుట్టుపక్కల వాళ్ళంతా మిలారేపా గారు ఇంట్లో ఖరీదైన వస్తువులను ఎంతో ఆశ్చర్యంతో చూసేవారు. మిలారేపా గారు తల్లిదండ్రులు ఎదురుపడితే ఎంతో గౌరవంతో భక్తి వినయంతో వంగి వంగి నమస్కరించేవారు. మిలారేపా గారు తండ్రి జబ్బు చేసింది. జబ్బు తీవ్రమైన కొద్ది రోజుల్లోనే ఆయన మరణించారు. ఆయన పోతూ పోతూ ఒక వీలునామా రాశారు. మిలారేపా గారు బంధువులైన పిన్ని బాబాయిలకు ఆస్తిని కుటుంబాన్ని అప్పగించారు. మిలారేపా గారు వయసు ఏడు సంవత్సరాలు. మిలారేపా గారు ఆస్తి వ్యవహారాలన్నీ చూసుకునే వయసు వచ్చేదాకా వాటిని సంరక్షిస్తూ తర్వాత ఆస్తిని అప్పగించేటట్లు వీలునామా రాశారు. మిలారేపా గారు తండ్రి చనిపోయిన వెంటనే ఆస్తి అంతా వాళ్ళు ఆధీనంలో పెట్టుకున్నారు. మిలారేపా గారు వాళ్ళ చెల్లి చిరిగిన గుడ్డలతో తిరగడం మొదలైంది. ఎప్పుడూ వాళ్ళు ఆకలి తీరేది కాదు. ఒళ్ళంతా మురికిగా ఉండేది. పొలాల్లో పని చేయవలసి వచ్చేది. పొలంలో పని అయిన తర్వాత ఇంటి పనులన్నీ చేయవలసి వచ్చేది. స్నానం లేక మురికిగా ఉండడం వలన ఒళ్ళంతా పాకిన గజ్జి చీము కురుములతో ఉండేవారు. ఇరుగు పొరుగు వారు కంటతడి పెట్టేవారు. మిలారేపా గారు వాళ్ళ అమ్మగారు మిలారేపా గారు చెల్లై ఎనిమిది సంవత్సరాల పాటు ఎన్నో కష్టాలు విమర్శలు భరిస్తూ కాలం గడిపారు. మిలారేపా గారు పదిహేనో సంవత్సరం రాగానే మిలారేపా గారు వాళ్ళ అమ్మగారు గ్రామస్తులని బంధువులని అందరినీ పిలిచి మిలారేపా గారు నాన్నగారు మరణ శాసనాన్ని చూపిస్తూ వీలునామాని చదువుతూ మిలారేపా గారు పిన్ని బాబాయిలను చూస్తూ ఇంతకాలం మా ఆస్తిని సక్రమంగా సంరక్షిస్తూ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ మిలారేపా గారు పదిహేను సంవత్సరాల వయసు వచ్చినది కనుక ఆస్తిని అప్పగించమని అసలు విషయాన్ని తెలియపరిచారు. ఆస్తిని అప్పగించడం అసంభవం అని కేకలు వేయసాగారు. నీచంగా తిడుతూ మిలారేపా గారు తల్లిని ముఖం మీద కొట్టసాగారు. వాళ్ళు దుర్మ దుర్మార్గపు చర్యలను తట్టుకోలేక మానసిక స్థాయి తప్పి ఏడుస్తూ పడిపోయారు. అరాహోం. తర్వాత భాగం మరొకసారి చెప్పుకుందామండి. హరి ఓం.